Next recipe వచ్చేసి డ్రమ్స్ అఫ్ హెవెన్ అంట. ఇది ఆల్రెడీ వాళ్ళు ఫ్రీగా వాళ్ళు ఫ్రై చేసి పెట్టుకున్నారు. ఏమేమి ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారో అడిగి తెలుసుకుందాము. అండ్ ఇప్పుడు రెసిపీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కనుక్కుందాము. చెప్పండి.
होल जिंजर लिया वन टेबल स्पून चॉप वाला, और garlic one table spoon chop लिया, ऑनियन चॉप लिया वन टेबल दो टेबल स्पून, और ये green chilli, cashew nut, dry chilli, और ये हमारा होममेड उसका ड्रम्स ऑफ हेवन का main recipe homemade Schezwan paste, और हमारा ये ड्राई रेड चिली पेस्ट लिया है। उतना ही मैडम।
సో వాళ్ళ home made red chilli paste and home made Schezwan paste and dry chillies, cashew nuts, chopped ginger, chopped garlic and chopped onion and chopped green chilli and spring onions. So ఇవన్నీ ఆ రెసిపీకి అవసరమయ్యే ఐటమ్స్ అన్నమాట. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేయాలి. Garlic, ginger, chopped onion add చేస్తున్నారు. Next chopped chopped green chilli add చేస్తున్నారు. డ్రై రెడ్ చిల్లీస్, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నారు అవన్నీ ఉడకడం కోసం.
Red chilli
Next two spoons of red chilli paste add చేస్తున్నారు. Next home made Schezwan paste add చేస్తున్నారు. ఒకవేళ మీకు అవైలబుల్ లేకపోతే మార్కెట్ లో కూడా అవైలబుల్ ఉంటుంది షెజ్వాన్ మిక్స్ దాన్ని. సో నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నారు, pepper powder, aromatic mix, red chilli sauce. Next pre fry చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ కూడా యాడ్ చేస్తున్నారు. So cashew nuts and green onions, spring onions add చేస్తున్నారు. ఇప్పుడైతే దాన్ని గార్నిష్ చేసుకుంటున్నాము ప్లేట్ లోకి సర్వ్ చేసి.
సో చూసారు కదా, డ్రమ్స్ అఫ్ హెవెన్ super recipe అయితే రెడీ అయిపోయి ఇంత సూపర్ అండ్ కలర్ఫుల్ గా మన ముందుకు వచ్చేసింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం.
లాస్ట్ లో ట్వంటీ మినిట్స్ తర్వాత బిర్యానీ దమ్ అయిపోయింది మేడం.
ఓకే.
ఓపెన్ చేసి చూస్తే ఇట్లా కుక్ అయింది కాబట్టి దాని ఫ్లేవర్ తెలుస్తుంది.
ఓకే ఓకే సో బిర్యానీ అయితే ట్వంటీ మినిట్స్ దమ్ చేసిన తర్వాత ప్రిపేర్ అయిపోయింది. సో చూద్దాం ఎలా ఉందా అని. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. వావ్, సూపర్ కలర్ఫుల్ అండ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఓకే, మంచి గ్రీన్ కలర్ లో అయితే ఉంది. చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఆ ఫ్లేవర్స్ కూడా మనకి ఆ వాసనలోనే తెలిసిపోతున్నాయి.
పీస్ కూడా మంచి పీస్ కూడా కంప్లీట్ కుక్ అయింది.
ఓకే, పీస్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. సో అర్జెంట్ గా మాకైతే సర్వ్ చేసి ఇచ్చేయండి. టేస్ట్ ఎలా ఉందో అర్జెంట్ గా చూడాలి. సో బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది అండ్ పీస్ కూడా చాలా మంచిగా కుక్ అయింది. సో మనం కూడా ట్రై చేసి చూద్దాం ఎలా ఉందా అని.